ఈరోజు వీడియోలో రుద్రాక్షవత్తిని ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఇది శివుడి ముందర వెలిగించుకుంటే చాలా మంచిది. దీనికోసం ముందుగా పత్తిని గింజలు ఏమీ లేకుండా బాగు చేసుకోవాలి. అలాగే నలకలు కూడా ఏమీ లేకుండా బాగు చేసుకోండి. ఆ తర్వాత ఆవు పాలతో కానీ విభూదితో కానీ దారంలా పోసుకోవాలి. ఇక్కడ పచ్చిపాలను మాత్రమే తీసుకోవాలండి. చూశారు కదా, ఈ విధంగా సన్నటి దారంలాగా పోసుకోవాలి. ఇది ఒకటికి రెండు సార్లు చేస్తే చాలా సన్నగా వస్తుందండి. ఆదివారం సోమవారాల్లో పత్తిని బాగు చేసుకోకూడదు, అలాగే ఒత్తిడిని కూడా చేసుకోకూడదు. చూశారు కదా, ఈ విధంగా సన్నటి దారంలాగా పోసుకోవాలి. ఇక్కడ నేను ఈ విధంగా ముందుగానే దారంలాగా పోసుకున్నాను. తర్వాత ఏదైనా పెన్సిల్ని కానీ పెన్నుని కానీ తీసుకుని ఈ విధంగా రౌండ్ల కింద చుట్టుకోవాలి. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రౌండ్లన్నా చుట్టుకోవచ్చు, లేకపోతే నూట ఎనిమిది రౌండ్లైనా చుట్టుకోవచ్చు. నేను ఇక్కడ మూడు వందల అరవై ఐదు రౌండ్లను చుడుతున్నాను. మూడు వందల అరవై ఐదు అంటే సంవత్సరానికి లెక్క కింద ఉంటుంది. అలాగే నూట ఎనిమిది సంఖ్య ప్రాముఖ్యత కూడా మీకు అందరికీ తెలుసున్నదే కదా. ఈ రెండిటిలో ఏదైనా సరే చుట్టుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దారాన్ని తీసుకుని నాలుగు వేళ్లతోటి నేను ఇక్కడ ఇరవై ఏడు రౌండ్లను చుడుతున్నానండి. ఇరవై ఏడు అంటే నక్షత్రాలు అనమాట. లేకపోతే మీరు పదకొండు రౌండ్లైనా సరే చుట్టుకోవచ్చు. ఈ విధంగా పదకొండు రౌండ్లు చుట్టుకుని ఇందాక మనం పెన్సిల్కి చుట్టుకున్నది నూట ఎనిమిది రౌండ్లు కనుక చుట్టుకుంటే చిన్న ఒత్తి వస్తుంది. అలా కాకుండా ఇరవై ఏడు రౌండ్లు చుట్టుకుని పెన్సిల్కి మూడు వందల అరవై ఐదు రౌండ్లు చుట్టుకుంటే అది పెద్ద ఒత్తి కింద వస్తుంది. మనకి నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇప్పుడు rudraksha వత్తిని చాలా సులువుగా ఎలా తయారు చేయాలో చూద్దాము. చూస్తున్నారు కదా, ఇందాక తయారు చేసిన దానికి నేను పిన్నీసుని పెట్టాను. ఇప్పుడు ఈ చిల్లులోంచి ఈ పిన్నీసుని పోనిచ్చి మళ్ళీ పై ఒత్తులోంచి లాగుతున్నాను. అంతే అండి, rudraksha vatti తయారైపోయింది. చాలా చోట్ల దీనినే రుద్రం ఒత్తి అని కూడా అంటారు. పైన ఉండేదాన్ని లింగము, కింద ఉన్నదాన్ని పానవట్టము కింద లెక్కబెట్టి rudraksha వత్తిని రుద్రం ఒత్తి అని కూడా అంటారు. ఏదేమైనా సరే శివుడి ముందర వెలిగించుకుంటే చాలా మంచిది కదా. మీకు నచ్చితే తప్పనిసరిగా ట్రై చేయండి. ఇదే కాకుండా విడిగా రుద్రం ఒత్తిని కూడా తయారు చేస్తారండి. అదేంటో నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూశారు కదా, చాలా సులువుగా rudraksha వత్తిని తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో అడగడం మర్చిపోకండి. Thank you so much.